ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయులకు రెండు డిఏలు ప్రకటించాలని టీచర్ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి కోరారు. శాసనమండలిలో స్పెషల్ మెన్షన్స్లో భాగంగా ప్రభుత్వం దృష్టికి డిఏల అంశాన్ని తీసుకెళ్లారు. ఉద్యోగ సంఘాల జేఏసీ చేపట్టిన ఆందోళన నేపథ్యంలో గతంలో ప్రభుత్వం రెండు డిఏలను ఇస్తున్నట్లు ప్రకటిస్తూ ఒక డిఏను విడుదల చేసి మరో డిఏను ఆరు నెలల తర్వాత ఇస్తామని డిసెంబర్ వరకు గడువు విధించిందని, కానీ ఇంతవరకు దాని ఊసేయలేదన్నారు. జనవరి నెల రావడంతో మరొక కొత్త డిఏ కూడా వచ్చి చేరడంతో కొత్తగా ఐదు డిఏలు పెండింగ్లో ఉంటాయన్నారు. ప్రభుత్వం రెండు డిఏలను ప్రకటించాలని ఆయన కోరడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలకు ఉద్యోగులందరి తరపున చేస్తున్నటువంటి వినతి ఏంటంటే, ఇప్పుడు మనకు కావాల్సింది డిఏలు కాదు, పిఆర్సీ. పిఆర్సీ నివేదికను తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఒక మంచి ఫిట్మెంట్ ఇస్తే డిఏలు ఆ వాటంతట అవే అందులో మెర్జ్ అయిపోతాయి. కాబట్టి డిఏలు మళ్ళీ ప్రత్యేకంగా మనం అడగాల్సిన అవసరం లేదు. కాబట్టి పిఆర్సీ ఇస్తే రెండు డిఏలు ఎట్లా ఖచ్చితంగా అందులో మెర్జ్ చేస్తారు. నెక్స్ట్ ఖచ్చితంగా జీరో పర్సెంట్ డిఏతో శాలరీ చేయరు కాబట్టి మళ్ళీ ఒకటో లేదా రెండు డిఏలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కాబట్టి ఫోర్స్ చేయాల్సింది పిఆర్సీపై, డిఏల విషయం మీద కాదు. ఇప్పుడు డిఏలు ఇచ్చినట్లయితే పిఆర్సీ ఇప్పుడు రాదు, ఇంపాసిబుల్. మళ్ళీ సమ్మర్ వరకు వెయిట్ చేయాల్సిందే. సమ్మర్లో కూడా గ్యారంటీ లేదు. సో అసలైనటువంటి విషయాన్ని పక్కన పెట్టి కొసరు విషయాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నారు ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు. కాబట్టి ముందు ఫైట్ చేయాల్సింది పిఆర్సీపై. ఫస్ట్ పిఆర్సీని తీసుకోండి, పిఆర్సీ కోసం ఫైట్ చేయండి. ఎందుకంటే ఇప్పటికీ రెండున్నర సంవత్సరాలు దాటింది. ఇంకొక ఆరు నెలలు అయిందంటే మూడు సంవత్సరాలు అవుతుంది. మరి ఇంతవరకు పిఆర్సీపై ఎటువంటి స్పష్టత లేదు. కాబట్టి ముందుగా అందరూ ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు పిఆర్సీపై ఫైట్ చేయండి, మంచి పిఆర్సీని సాధించండి.